కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన గౌరవ శాసన మండలి సభ్యులు డిసి గోవిందరెడ్డి గారికి, అలా శాసన సభ్యురాలు డాక్టర్ సుధమ్మ గారికి, మరియు ఇక్కడ ఉన్న నాయకులు హనుమంత్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, గురువిరెడ్డి గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్ళకు, అమ్మలకు అందరికీ నమస్కారం. మీరు 2019లో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చాక ఆయన ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరగాలన్న ఒక ఉద్దేశంతోనే మనకి విద్య, వైద్యం, వ్యవసాయం మరియు మహిళా సాధికారకతలో ఆయన పలు మార్పులు, పెను మార్పులు తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా మహిళా సాధికారికతలో ఇప్పుడు చూస్తే వైయస్సార్ ఆసరా ప్రోగ్రాం 2014-19 గత ప్రభుత్వంలో మీరు చూస్తే నిర్వీర్యమైన ఈ కార్యక్రమాన్ని ఆయన దాదాపు 25,571 కోట్లతో మీకున్న రుణాలన్నీ ఈ రోజుతో నాలుగో విడతలో ఆయన మొత్తం మీ రుణాన్ని మాఫీ చేయించి ఆయన దానికి ఈ కార్యక్రమాన్ని చాలా ఒక గొప్ప బలం. ఈ యొక్క గ్రూపు 20 లక్షల దాకా అర్హులై వాళ్ళు తమ జీవితాన్ని, తమ కుటుంబాన్ని ఒక ఆర్థికంగా చాలా బలోపేతం చేసుకోగల ఒక గొప్ప కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అయ్యింది. కాబట్టి ఆయన్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకొని రేపు జరగబోయే ఎలక్షన్లో ఆయన్ని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆయన్ని చేసుకోవాలంటే మనం బద్వేల్ నియోజకవర్గంలో సుధమ్మ గారిని ఖచ్చితంగా గెలిపించి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారిని కూడా మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ, గౌతమ్ ఆదిత్య రెడ్డి గారు అంకెలతో సహా చాలా చక్కగా ఎప్పుడు ఏం డెవలప్మెంట్ జరిగింది చెప్పినారు. చాలా సంతోషం. తదుపరి.